దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త ఇరవై అధ్యాయం. ఒక దినాన్న యేసుక్రీస్తు ప్రభువు దేవాలయంలో బోధించడానికి వెళ్ళారు. ఆ సమయంలో అనేక మంది ఆ స్థలమందు ఉండి ఆయన మాటలు బహుశ్రద్ధగా వింటూ ఉన్నారు. అక్కడికి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన ఏదో విధంగా చిక్కు పెట్టాలని, ఏదో విధంగా మాటల్లో ఆయన్ను బాధ పెట్టాలని ఒక పథకం పన్ని వచ్చారు. ఆయన్ని కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు వాళ్ళు. ఏమంటారంటే, నువ్వు ఇలాంటి కార్యాలు చేస్తున్నావే, గుడ్డోడికి చూపు వచ్చేస్తుంది, మోగోడు మాట్లాడుతున్నాడు, చచ్చిపోయినాడేమో లేస్తున్నాడు, పక్షవాతం కలిగినోడేమో బాగుపడిపోతున్నాడు, ఏ వ్యాధితో ఏ రోగంతో ఎవరొచ్చినా నువ్వు అందరికీ ఇలాగ బాగు చేస్తున్నావే, ఏ అధికారం వల్ల నువ్వు చేస్తున్నావు అని అడిగారు. ఆయన చెప్పగలడు, కానీ ఆయనకు ఎలా చెప్పాలో బాగా తెలుసు. ఆయన వెంటనే వారికి ఇంకొక ప్రశ్న వేస్తున్నాడు. బాప్తిస్మిచ్చే యోహాను అతను కలిగినటువంటి బాప్తిసం ఉందే ఇచ్చేది, అది పరలోకం ఉద్దేశమేనా లేకపోతే భూ సంబంధమైనదా అని అడిగారు. వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఒకవేళ మనం పరలోకం నుంచి కలిగిందంటే మరి ఎందుకు నమ్మలేదు మీరు అని అడుగుతారు. లేదు, మనుషుల వలన కలిగింది అని అంటే మరి అందరూ ప్రవక్త అంటున్నారు అని వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకొని అది ఎక్కడి నుంచి కలిగిందో మాకు తెలీదు అన్నారు. వెంటనే ప్రభు చెప్తారు, నేను ఈ అధికారం ఎక్కడి నుంచి పొందుకున్నానో నేను కూడా చెప్పను, ఎందుకంటే మీరు తెలియదన్నారు కనుక నేను చెప్పను అంటున్నాను. ఎందుకు నా దానికి నువ్వు సమాధానం చెప్పలేనప్పుడు నీ విషయానికి నేనెందుకు సమాధానం చెప్పాలి అని అక్కడితో ఆపేశారు. ఆయన ఒక ఉపమానాన్ని చెప్తున్నారు.
యేసు ప్రభు మాటలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆయన అసలు మొహమాటమే పడ్డు. గడిచిన దినాల్లో ఒక వ్యక్తి ఆయన్ను భోజనానికి పిలిచాడు. భోజనానికి పిలిస్తే భోజనానికి పిలిచినోడితో అంటున్నాడు, నువ్వు డబ్బులు ఉన్నవాడినో లేకపోతే మళ్ళీ విందుకు పిలిచేవాడినో పిలకూడదు. బలహీనులను, రోగులను, ఇబ్బందులు ఉన్న వారిని మరలా తిరిగి విందుకి పిలవలేని వారిని పిలవాలి నువ్వు అని డైరెక్ట్గా చెప్పేశారు. అక్కడ కొంతమంది ప్రధాన యాజకులు, మరికొంతమంది నాయకులు వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ప్రతి ఒక్కడు పైన కూర్చోవాలని ఆరాటపడుతుంటాడు. అది కాదు గొప్ప, కిందన కూర్చోవాలి, కిందన కూర్చుంటే పైకి రండి మీరు అని అంటే అప్పుడు వెళ్ళాలి తప్ప ఎవరు పడితే వాడు వెళ్ళి అగ్రపీఠాల మీద కూర్చుంటున్నారని డైరెక్ట్గా మాట్లాడేశారు. ఆయనకి ఏమీ మొహమాటం లేదు. ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నాడు ఆయన. ఒక వ్యక్తి ద్రాక్ష తోట నాటించి దాన్ని కొంతమందికి గుత్తకిచ్చేశాడు. ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అయితే పంటకాలం అయింది. ఆ ద్రాక్ష తోట పంటలో తనకు రావాల్సిన భాగం కోసం ఒక పనివాడిని పంపించాడు. వాడిని వాళ్ళు ఏం చేశారంటే కొట్టి చంపేశారు. ఇంకొకడిని పంపించాడు, వాడిని కూడా కొట్టి చంపేశారు. తర్వాత ఇంకొకడు పంపించారు, వాడిని కూడా కొట్టి చంపేశారు. వెళ్ళిన వాళ్ళందరినీ కొట్టి చంపేస్తున్నారు. నా కొడుకుని పంపిస్తే బాగుంటుంది, గౌరవిస్తారు, సన్మానిస్తారని కుమారుని పంపితే ఆ కుమారుని బయటికి తీసుకొచ్చి పట్టణం బయటికి ఈడ్చుకొచ్చి అక్కడ కొట్టి చంపేశారు అని చెప్పారు. ఆ తర్వాత ఆ యజమానుడు ఏం చేస్తాడు? ఆయన వచ్చి ఎవరికైతే గుత్తకిచ్చాడో వారిని కొట్టి వారందరినీ లేకుండా చేసి మరొకరికి అది ఇస్తాడు కదా అని చెప్పాడు. అంటూ ఆయన అంటాడు, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి తలకు మూలరాయి. నువ్వు ఎవరినైతే ద్వేషిస్తున్నావో వాళ్లే మూలం అయిపోతారు మీకు. ఆయన మామూలుడు కాదు, రాయిలంటోడు అంటే ఆయన గురించి ఆయనే చెప్తున్నాడు వాళ్ళకి అర్థం అవటానికి. ఈ శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, ధర్మశాస్త్ర ఉపదేశకులు కానీ, ప్రధాన యాజకులు కానీ జ్ఞానం కలిగిన వాళ్ళే. యేసు ప్రభు వారు చెప్పిన ఆ ఉపమానం డైరెక్ట్గా చెప్తే ఆ ప్రధాన యాజకులకి శాస్త్రులకి అర్థమైందంట, ఈయన మా గురించే చెప్పాడు అని.
మేమే వాళ్ళమి, ఆ గుత్తకు తీసుకున్న వాళ్ళు మేమే, వచ్చిన వాళ్ళందరినీ చంపేస్తున్నామని తెలీదు. దొంగకి విజిల్ వేసాడు అనుకోండి పోలీసు, వాడు భుజాలను తడివేసుకుంటాడు. ఆడికి తెలిసిపోతే నేను ఎక్కడైనా దొంగతనం చేసి వచ్చాను. రే నువ్వు దొంగడు అని చెప్పవసరం లేదు, ఆటోమేటిక్గా దొరికిపోతాడు. ఎప్పుడైనా మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దొంగ ఏదో ఒక రోజు పట్టబడతాడు. వాడు దొంగని ఎప్పుడు ఆ ఫీలింగ్తోనే బ్రతుకుతాడు. వీళ్ళు కూడా అంతే, వచ్చిన ప్రవక్తలందరినీ చంపుకుంటూ కూర్చున్నారు. వాళ్ళకు మాత్రమే స్థానాలు కావాలి, వాళ్ళు మాత్రమే ఉండాలని వచ్చిన ప్రవక్తలందరినీ చంపేశారు. చివరికి యేసు ప్రభు వారిని కూడా చంపడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అని ఆయనకు అర్థమైంది. మీరే అని ఆయన చెప్పేశాడు అన్నమాట. ఆయన్ని ఏదో విధంగా మరలా చిక్కు పెట్టాలని ప్లాన్ చేసి ఆయన్ని ఏదోటి చేసేయాలి ఇప్పుడు అర్జెంటుగానని, ఇప్పుడు వెంటనే బయటకు ఈడ్చేయాలని ప్లాన్ చేశారు. కానీ చాలామంది జనాలు అక్కడ ఉండడాన్ని బట్టి భయపడి ఇప్పుడు పట్టుకోవడం మంచిది కాదు అనుకున్నారు. వాస్తవానికి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పట్టుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పర్మిషన్ లేకుండా ఎవరు ముట్టలేరు ఆయన్ని. అందుకనే ఆయన అంటాడు, నా సమయం ఇంకా రాలేదు అని. అద్భుతాలు చేయడానికి మాత్రమే కాదు, ఆయన అప్పగించబడడానికి కూడా సమయం రావాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఎవడు పడితే వాడు పట్టేసుకొని చంపేద్దామని అంటే అది అవే పని కాదు. ఎందుకంటే దైవ చిత్తానుసారంగా జరగవలసినది ప్రతీదీ జరగాలి. అప్పుడు ఆయన ఎవడు ముట్టుకోలేడు ఆయన పర్మిషన్ లేకుండా. అందుకే పేతురుతో చెప్తాడు, పేతురు నా టైం రాకుండా నువ్వేదో చేసేస్తున్నారా అని నువ్వేమి తొందరపడిపోతున్నావు, దాన్ని ఎవడో పట్టుకోవడం వాడి వల్ల కాదు. నేను వేడుకుంటే పన్నెండు సేనాప్యూహాలు దిగితే కిందకే ఒక్క క్షణంలో. నువ్వేదో కత్తి తీసేసి నరికేస్తాను చంపేస్తాను అంటున్నావు కానీ అని ప్రభు చెప్పారు. అంటే ఆయనకు ఆయనగా అప్పగించుకోవాలి మరణానికి. అప్పుడు దైవ చిత్తం నెరవేర్చబడుతుంది, మన కొరకైన రక్షణ కార్యము జరుగుతుంది. యేసు ప్రభు వారిని ఇంకా ప్రశ్నలు వేయాలని ఆలోచన చేసి వాళ్ళు మాట్లాడితే బాగోదని కొంతమందికి సలహాలు ఇచ్చి పంపించారు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడలేకపోతున్నారు కనుక. వాళ్ళు వచ్చి అంటారు, వారు నీతిమంతులను అనిపించుకోవాలని అక్కడున్న వేగులు వారిని ఆయన వద్దకు పంపినప్పుడు వారు అంటారు, అయ్యా నువ్వు న్యాయంగా మాట్లాడతావని, మొహమాటం లేకుండా బోధిస్తావని, ఎవనికి ఏ రకంగా నువ్వు సమాధానం చెప్పవసరం లేదన్నట్లుగా నువ్వు సత్యంగా మాట్లాడతావని, నువ్వు దేవుని మార్గాన్ని బోధిస్తున్నావని మాకు తెలుసు అన్నారు. ఒరే మీరు కుయుక్తితో వచ్చారని నాకు కూడా తెలుసు అన్నాడు ఆయన. అంతే. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడితే మాట్లాడుగాక వారు కుయుక్తితో వచ్చారని ఆయనకు తెలిసిపోయింది. చాలాసార్లు ఏం చేస్తారంటే కొంతమంది కోతి దగ్గర కుప్పుగంతులు వేసినట్లే ఎత్తుంటారు. కోతి దగ్గర కుప్పుగంతులు వేస్తే అది నవ్వుతుంది, నా దగ్గరే నువ్వు వేస్తున్నావు వేసాలని. అది సరైనది కాదు. యేసు ప్రభు వారు మహాజ్ఞాని, సర్వజ్ఞాని. ఆయన హృదయ అంతరంగాలను ఎరిగినవాడు. అలాంటి వారి దగ్గరికి లోపల ఒక మనసు పెట్టుకుని బయటికి ఏదో గొప్పగా ఆయన గురించి పొగుడుతూ మాట్లాడుతూ, మీ గురించి మాకు తెలిసాయా, మీరు మామూలు కాదు అని అంటే, ఆయన పొగుడుతున్నప్పుడు తెలీదు వీళ్ళు ఏ మనసుతో వచ్చారో. వాళ్ళు మాట్లాడుతున్నారు, కైసరు ఉన్నాడు కదా, సీజర్ చక్రవర్తి రాజు, ఆయనకి పన్నిచ్చుట న్యాయమా కాదా అని అడిగారు. యేసు ప్రభు వారి సమాధానాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. నేను చాలాసార్లు అనుకుంటుంటాను, కొంతమంది మాట్లాడుతుంటే అమ్మ బాబోయ్ చాలా భలే సమాధానం చెప్పారు అనుకుంటాను. కొంతమంది పిల్లల్ని అడిగినా వాళ్ళ యొక్క సమాధానం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఇలా సమయోచితంగా మాట్లాడడం రావాలి అని. చాలాసార్లు నేను అనుకుంటాను, ఎవరైనా మాట్లాడితే ఆ మాటల్లో దొరికేస్తామేమో, ఇంత టాలెంటెడ్గా మాట్లాడలేము అనిపిస్తుంది నాకు. ఆశ్చర్యం. దాన్ని సమయోచితమైన జ్ఞానం అంటారు. యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగినప్పుడు ఆయన అంటాడు, మీ దగ్గర ఏదైనా ఒక నాణ్యం ఉంటే ఇవ్వండి అన్నారు. అక్కడ ఒక అర్ధ రూపాయి ఉందట. అది ఆయనకి చూపిస్తే దీని మీద ఎవరు రూపం ఉంది? కైసరిది. దీని మీద ఎవరు రాసి ఉంది? ఎవరి పేరు రాసి ఉంది? కైసరిది. మరి అది కైసరికి సంబంధించింది కదా, కైసరిది కైసరికి ఇచ్చేయండి, దేవుడిది దేవుడికి ఇవ్వండి అన్నాడు. అంతే, ఒక్క మాటతో. వాళ్ళు ఆ మాటకి ఆశ్చర్యపడిపోయి నోరు మూసేశారట. యేసు ప్రభుకే వాళ్ళు చిక్కు పెట్టాలని ప్లాన్ చేస్తారా?
వాళ్ళు వేసిన ఏ ప్రశ్నకైనా అవలీలగా సమాధానం ఉందో ఆయన దగ్గర. ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నట్టు ఉంటుంది ఆయన మాట్లాడుతుంటే. మళ్ళీ మాట్లాడుతుంటే ఇంక మారు మాట్లాడటానికి అసలు ఛాన్సే లేదు. అలాంటి జ్ఞానం పొందుకోవాలి మనం ప్రభు దగ్గర నుంచి. అట్టి జ్ఞానం ఇవ్వాలి. నేను అడుగుతాను, ప్రభువా నాకు సమయోచితమైన జ్ఞానం దయచే ప్రభువా, ఎవరితో ఎలా మాట్లాడాలో అర్థం కావటం లేదు అని అనేక పర్యాయాలు ప్రభుని అడుగుతున్నాను. ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన జ్ఞానం ఇస్తే అప్పుడు చక్కగా మాట్లాడగలుగుతాం. చాలా గొప్పతనం అది. అది పొందుకోవాలా, ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. పునరుద్ధానం లేదని చెప్పేటువంటి సద్దూకయ్యులు వచ్చారు కొంతమంది. ఆయన్ను ప్రశ్నిస్తూ, బోధకుడా, ఒక వ్యక్తికి వివాహమైంది. వివాహమైతే వివాహమైన కొన్ని దినాలకే అతను చనిపోయాడు. అయితే ధర్మశాస్త్రంలో మోషే ఏమన్నాడంటే, ఒక వ్యక్తి వివాహమైన తర్వాత చనిపోతే అతని భార్యను విడిచిపెట్టేయక తన తర్వాత సహోదరుడు ఎవరైతే ఉన్నారో అతను పెళ్లి చేసుకోవాలి. అలాగున ఆ ఇంటి వారికి, ఆ చనిపోయిన వ్యక్తికి ఆ వ్యక్తి వలన సంతానం కలగాలి, అంతేగాని ఆ స్త్రీని విడిచిపెట్టేయకూడదు అన్నాడు. ఆయన చెప్పిన ఆలోచన ఆ కాలానికి సరి అయిందే. అంటే మరిది గారు పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ఆ మనిషి ఈ ఇంటి పేరుకి సంబంధించిందే కదా. ఆవిడ విధవరాలుగా దిక్కుమాలిదాలుగా వదిలేసి దానికంటే తర్వాత వ్యక్తి వివాహం చేసుకుంటే ఆ వ్యక్తి ఆ ఇంట్లోనే ఉంటది కదా అనేది మోషే ధర్మశాస్త్రంలో రాసిన విషయం. అదే విషయాన్ని ఇక్కడ ప్రస్తావన తెస్తూ, ఒక వ్యక్తి చనిపోయాడు, మొత్తానికి ఏడుగురు సహోదరులు ఉన్నారు వాళ్ళకి. ఒకడు తర్వాత ఒకడు పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కడు చచ్చిపోయాడు. అలాగున ఏడో వాడు కూడా చచ్చిపోయాడు. వాళ్ళు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు, అడుగుతున్నారు ఆయన్ని. అలాగ చనిపోతే ఇప్పుడు పునరుద్ధానం ఉంది అంటున్నారే మీరు, ఆ పునరుద్ధానంలో ఇప్పుడు ఎవరికి భార్య అవుతుంది ఈవిడి అని అడిగారు. వాస్తవానికి ఇది చాలా పెద్ద చిక్కు ప్రశ్నే. ఎందుకంటే ఈ పునరుద్ధానం గురించి తెలియాలి, పరలోకం గురించి తెలియాలి, పరలోకంలో ఉన్న విషయాలు తెలియాలి, అక్కడ ఎలాగుంటుందో అని. చాలాసార్లు చనిపోయిన కార్యక్రమాల్లో ఇలాగంటారు, ఆ చనిపోయిన వ్యక్తిని మనం చూస్తాము అని, మళ్ళీ అక్కడ కలుసుకుంటామని. అది జరుగుతుందా జరగదా ఏమో, ఎవరు చూసొచ్చారు?
ఎవరు చూసి వచ్చారు? మరి అక్కడ కలుసుకుంటాం అంటుంటారు. అంటే వీళ్ళని ఊరికి పెంచడానిక, ధైర్యపరచడానిక? ఇది అయిపోయిన తర్వాత మరలా ఒకరికొకరు తెలుస్తుందంటవా? మీ నాన్న కలుసుకుంటావు ధైర్యంగా ఉండు, మీ పిల్లోని కలుసుకుంటావు ధైర్యంగా ఉండు, మళ్ళీ మీ వాళ్ళని కలుసుకుంటావు, మళ్ళీ చూస్తాం మనం అంటుంటారు. అంటే అది అది ఒక పెద్ద ప్రశ్నే. ఎందుకంటే ఆ పునరుద్ధానంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు యేసు ప్రభు వారిని ఇలా ప్రశ్న వేశారు. ఇప్పుడు ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్పడు? ఆయన దగ్గర సమాధానం లేకపోతే కదా, పక్కన అడగాల్సిన అవసరం ఉంటే కదా సమాధానం చెప్పలేకపోవడానికి. ఆయన ఏమంటున్నాడంటే, ఈ లోకపు జనులు పెండ్లు చేసుకుంటారు, ఒకరికొకరు పెళ్లికి ఇస్తూ ఉంటారు. కానీ పరలోకంలో మృతుల పునరుద్ధానం పొందిన తర్వాత వారందరూ యోగ్యులుగా ఎంచబడతారు. పెళ్లి కోసం కాదు, అక్కడ పెళ్లి చేసుకోరు, ఒకరికొకరు పెళ్లికి ఇవ్వబడరు. వాళ్ళందరూ దేవదూతల సమూహముతో చేరి దేవుని కుమారులుగా ఉంటారు. అక్కడ అక్కడికి చావు లేదు, అక్కడికి చావు లేదు. ఆయన అంటున్నాడు, అబ్రహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి దేవుడు అని. ఆయన పొదలో ఉండి మాట్లాడుతున్నప్పుడు మోషేతో చెప్పాడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుణ్ణి అన్నాడు. కాబట్టి ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు కాదు అన్నాడు. దైవత్వాన్ని మనం గమనించాలి. ఆయన చెప్తున్న విషయాలు ఏంటంటే, చనిపోయిన వారికి కాదు ఆయన దేవుడు, బ్రతికి ఉన్న వారికి. అంటే ఇప్పుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఏమై ఉన్నారు? సజీవులుగా ఉన్నారు. అక్కడ ఏమవుతున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనబడిన వారు ఉన్నారు అక్కడ. అంటే ఆయన సజీవులకి దేవుడు అంటే ఈ చనిపోయిన వారు సజీవంగానే ఉంటారు అక్కడ. అయితే ఒకరు భర్త ఒకరు భార్య అనే ఆ వ్యత్యాసం ఉండకుండా అందరూ కూడా దేవుని పిల్లల్లాగా ఉంటారు అని ప్రభు తెలియచేశాడు. ఇక వాళ్ళు ఆయనకి ఏమి సమాధానం చెప్పకుండా నోరు మూసేసుకున్నారు. వెంటనే శాస్త్రులు అంటారు, బోధకుడా నువ్వు చాలా బాగా సమాధానం చెప్పావన్నారు. ఎందుకంటే ఈ శాస్త్రులు పునరుద్ధానం ఉంది అని నమ్ముతున్నారు, ఈ సద్దుకాయలు పునరుద్ధానం లేదు అని అంటుంటారు. అందుకనే వాళ్ళకి వ్యతిరేకంగా సమాధానం చెప్పాడని శాస్త్రులకి నచ్చింది మాట, సద్దుకాయలకు బాగా జరిగింది అని సంతోషించారు. ప్రభు అంటున్నారు, క్రీస్తు దావీదు కుమారుడని జనులు చెప్తున్నారు. దావీదు కుమారుడా యేసు కరుణించు అని పిలిచాడు ఒక గుడ్డోడు. దావీదు కుమారుడు అంటున్నాడేంటి? దావీదు ఏమంటున్నాడు? ఆయనను ప్రభువు అని అంటున్నాడు. ఆయనను దావీదేమో ప్రభువు అంటుంటే మరి దావీదు కుమారుడని ఎందుకు పిలుస్తున్నారు? కీర్తనలో ఆ మాట ఉంది కదా, ఎందుకు అలా పిలుస్తున్నారు అంటే ఆయన ఏమై ఉన్నాడు? ఆ ప్రభువు దైవ కుమారుడై ఉన్నాడు. దావీదు వంశంలో వచ్చిన వారైనను దావీదుకు కుమారుడు కాదు, ఆయన దేవునికి కుమారుడు అని వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్తూ ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ వింటుండగా తన శిష్యులకు చెప్తున్నాడు, శాస్త్రుల గురించి జాగ్రత్తగా ఉండండి, వారు నిలువుటంగీలు ధరిస్తారు, సంత వీధుల్లో వందనాలు చెప్పుకుంటారు, సమాజ మందిరంలో అగ్రపీఠాల మీద కూర్చుంటారు, విందుల్లో ముందే కూర్చుంటుంటారు, వారు విధవరాండ్ల ఇళ్లను దిగమింగుతున్నారు, ఆక్రమించుకుంటున్నారు, మాయావేషం వేసుకుని, అంటే అంతరంగ స్వభావం సరిగా లేక బయట మాత్రం దీర్ఘకాలిక ప్రార్థనలు సాగదీసుకుంటూ ఓ దీవించు నాయన, ఆశీర్వదించు నాయన అని ప్రార్థనలు చేస్తుంటారు. వారు విశేషంగా శిక్ష పొందుతారు అని చెప్పారు. ప్రజలందరూ వింటుండగా, శాస్త్రులు కూడా వింటుండగా ఆయన శిష్యులతో చెప్తున్నాడు. ఆయన మాట్లాడితే ఇంకెవడు మాట్లాడలేడండి. ఆయన మాటల్లో ఇంకెవడు ఏమి సమాధానం చెప్పలేడు. ఇంకా మమ్మల్ని ఎందుకు ఇలాగ అంటున్నావు అంటే మళ్ళీ వేరే ఎగ్జాంపుల్ చెప్తాడు, ఇంకెందుకు వచ్చిన బాధ, నోరు మూసుకొని పోతే మంచిదిరా అనుకున్నారు. ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది, యేసు ప్రభు ఇప్పుడు దొరకడు, దొరికిన తర్వాత మాత్రం భయంకరంగా చంపేద్దామని రెడీగా ఉన్నారు. ఎందుకంటే అంత మొహమాటం లేకుండా మాట్లాడుతున్నాడు కనుక. ఆయన బోధలు అద్భుతమైనవి. అందుకే మూడున్నర సంవత్సరాల పరిచర్య కాలం అయినా, రెండు వేల సంవత్సరాలు దాటిపోయినా నేటికి కూడా ఆయన దేవుడు అని, రక్షకుడు అని నమ్ముతూ విశ్వసిస్తూ కోట్లాది ప్రజలు ఆయన కొరకు ప్రాణమే పెడుతున్నారు. ఆయన ఒక్కడ ప్రాణం పెట్టాడు కానీ ఆయన కొరకు కోట్లాది మంది ప్రాణాలు పెట్టేశారు. హతసాక్షులు అయిపోయారు మహామహా మహానుభావులు. ఆయన బోధనలు ఈ రోజున అనేక మందిని ప్రభావితం చేసేసాయి. అది యేసుక్రీస్తు ప్రభు అంటే.
చరిత్రలో నిలిచిపోయాడు ఆయన. మనం కూడా చరిత్రలో నిలిచిపోయే వారిగా ఉండాలి అని ఆయన కోరుకుంటూ, మీరు నాకంటే ఘనమైన కార్యాలు చేస్తారని చెప్పే వెళ్ళాడు ఆయన. ఆయన కంటే ఘనమైన కార్యాలు చెయ్యాలని ఆ దేవుడే మానవుడుగా ఉన్నప్పుడు మన పట్ల ఉద్దేశాన్ని బయలుపరిచాడు. కనుక ఆయన కొరకు నమ్మకంగా బ్రతుకుదాం, ఆయన మాదిరిని కలిగి ఉందాం, ఆయన వలే మాట్లాడదాం, ఆయన లాగా జీవిందాం, ఆయనలాగా పరిశుద్ధతను కలిగి ఉందాం. పది మందికి ఒక ఆదర్శవంతమైన మార్గదర్శకమైనటువంటి వారుగా జీవిద్దాం. ప్రభు మనల్ని విడిచిపెట్టడు. ఆయనలో నమ్మకంగా ఉందాం. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్.